సంఘ శతాబ్ది ఉత్సవ సంచిక నుంచి ఇవాళ భారత్ నాగరిక ప్రజాస్వామ్య నమూనా ఆర్ఎస్ఎస్ అనే మకుటంతో ఒక వ్యాసం ఉంది, ఇది విందాం. అంటే భారత్ నాగరిక ప్రజాస్వామ్య నమూనా ఆర్ఎస్ఎస్ అంటే ఈ భారత ప్రజాస్వామ్యానికి నమూనా ఆర్ఎస్ఎస్ అని అంటూ చెప్తున్నారన్నమాట. జాతీయ స్ఫూర్తిని పెం పెంపొందించడానికి, హిందువులను జాగృతం చేయడానికి పంతొమ్మిది వందల ఇరవై ఐదులో డాక్టర్ కేశవరాం బలిరామ్ హెడ్గేవార్ స్థాపించిన రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ఆర్ఎస్ఎస్ శతాబ్ది ఉత్సవాలు ఈ సంవత్సరం ప్రత్యేకత అంటూ ప్రారంభించారన్నమాట ఈ వ్యాసంలో. ఆర్ఎస్ఎస్ని ఎందుకు హెడ్గేవారు ప్రారంభించారు? హిందూ జాతీయవాద భావజాలం ఆధారంగా ఉండే జాతీయ ఐక్యత అవసరం సంఘ సృష్టి యోచనకు కేంద్ర బిందువు. అది ఇక్కడ అందరూ ఒకటే అనేది మంచిదే, కానీ కుటుంబంలో పెద్ద అనేవాడు ఉంటాడు కదా ఎప్పుడైనా, ఏ కుటుంబంలో అయినా అందరినీ సమానంగా చూడాలని చెప్పి పసిపిల్లల్ని ఇంటి యజమానితో సమానంగా చూడగలమా? అయితే ఆడికి ఇవ్వాల్సిన అవసరాలు, వాడికి కావాల్సిన అవసరాలను తీర్చడం అది సమానంగా చూడటం అంటే. కాబట్టి ఇక్కడ ఈ జాతీయవాద భావజాలం ఆధారంగా ఉండే జాతీయ ఐక్యత అవసరం అని సంఘం భా స్థాపకులు భావించారన్నమాట. అదే ఈ సంఘ సృష్టికి కేంద్ర బిందువైంది. అంటే కానీ అంటే ఈ దేశం హిందూ దేశం, అందులో సందేహం లేదు. అదే ఇప్పుడు ఇంట్లో పది మంది ఉంటే పది మంది పేర్లు ఉంటాయి, కానీ ఇంటి యజమాని పేరుతోనే ఆ గృహాన్ని పిలుస్తాం కదా, అవునా కాదా? ఇతరుల పేరుతో పిలవం. ఆయన వెళ్ళిపోయిన తర్వాత ఇంకొక ఆయన ఎవరైనా యజమాని ఎవరు పెద్ద ఆయన ఎవరు ఉంటే ఆయన పిలుస్తాం. కాబట్టి ఎప్పుడు కూడా యజమాని పేరుతోనే పిలువబడాలి అంతే. యజమానే అన్నిటికీ మూల పురుషుడు, ఆ ఇంటి అభివృద్ధికి అన్నిటికీ. కాబట్టి ఇక్కడ జాతీయ ఐక్యత హిందూ అనే భావం ద్వారానే వస్తుంది. అందుకనే జై హిందూ, అలాగే మనకు అనేక హిందుస్థాన్ స్టీల్స్ ఇలా ఎన్నో ఉన్నాయి కదా మనకి పేర్లు, హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్, జై హిందూ, అది ఇవన్నీ. అందుకే ఈ ఈ ప్రాంతం హిందూ ప్రాంతం కాబట్టి ఆ భావనతో ఉంటే మనుషులు ఎన్ని రకాల వృత్తులు చేసుకున్నా, ఎన్ని రకాల కళలు అభ్యసించినా ఆ భావన నశించిపోకూడదు. ఇప్పుడు ఇతర దేశాల మీద మనం ఒక ఆట ఆడుతున్నప్పుడు మనందరం మన వాళ్ళు పాయింట్ తీసుకొచ్చారనుకోండి, ఏం చేస్తాం? తప్పట్లు కొడతాం. ఎందుకు కొడతాం? ఇది మనది, మన దేశము, మన భావన. అంతేగాని అవతల దేశం వాడు గెలిస్తే తప్పట్లు కొట్టే సంస్కృతి మన దేశంలో కొంతమంది ప్రజలకు ఇప్పటికీ ఉంది. అది పోవాలి.
అది పోతేనే మమేకత, ఆ కుటుంబంతో మాకే మమేకం అవ్వాలి. అంటే ఇంటి గుట్టు లంకకి చేటు అన్నారు కదా, అట్లాగే ఇంట్లో వాడు ఇంటిని ప్రేమించకుండా బయట వాడిని ప్రేమిస్తే ఆ ఇంటి గుట్టు బయటికి చేరిపోతుంది. కాబట్టి ఇది నా ఇల్లు అనుకున్నప్పుడు నా ఇంటితో మమేకమై ఉండాలి మనం. అందుకని అలా లేదు, ఆయన అలా భావించారనమాట డాక్టర్ హెడ్గేవార్జీ. అందుకే ఇది హిందుస్థాన్, అందులో సందేహం లేదు హిందూ. అందుకనే మొన్న ఉపన్యాసంలో కూడా ఇప్పటి సర్సంఘచాలక్ మోహన్ భాగవత్ ఏం చెప్పారంటే, సంఘంలో ఎవరికి స్థానం ఉంది అని అడిగితే బ్రాహ్మణులకు లేదు, వైశ్యులకు లేదు, క్షత్రియులకు లేదు, శూద్రులకి లేదు, అలాగే శైవులకు లేదు, వైష్ణవులకి లేదు, మహమ్మదీయులకి లేదు, క్రైస్తవులకి లేదు, బౌద్ధులకి లేదు, ఎవరికి లేదు. ఎవరికి ఉంది అంటే స్థానం హిందూ. నేను హిందువునని భావించిన వాడికి మాత్రమే ఈ సంఘంలో స్థానం ఉంది అని చెప్పారు ఆయన. కానీ ఒకరి జీవితంలో అలాంటి, అంటే ఈయన జీవితం ఇది ఎందుకు స్థాపించారో ఇప్పుడు చెప్తా. ఒకరి జీవితంలో అలాంటి ముఖ్య ఘటనకు శ్రీకారం చుట్టడానికి అనేక ప్రేరణలు ఉంటాయి. ఉదాహరణకు ఒకప్పుడు కాంగ్రెస్లో చురుకైన సభ్యుడిగా ఉన్న హెడ్గేవార్, ఇది స్థాపించిన ఆయన అంతకుముందు కాంగ్రెస్లో చురుకైన సభ్యుడే, ప్రెసిడెంట్గా కూడా చేశాడు కొన్ని ఒక ప్రాంతానికి. కాంగ్రెస్లో చురుకైన సభ్యుడిగా ఉన్న హెడ్గేవార్ బ్రిటిష్ ప్రభుత్వ ఆదేశాలను ఉల్లంఘించి వందే మాతరం పాడినందుకు నాగపూర్ ఉన్నత పాఠశాల నుంచి బహిష్కరణ బహిష్కరణ గురి అయ్యాడు ఆయన. ఫలితంగా ఇతర పట్టణాలలో చదువు కొనసాగించడానికి నాగపూర్ వదిలి వెళ్ళవలసి వచ్చింది ఆయన. ఉన్నత విద్యను అభ్యసించేటప్పుడు సావర్కర్, లోకమాన్య తిలక్, అరవిందో, హిందూ మహాసభ అధ్యక్షుడైన ఆయన గురువు బిఎస్ మూంజే ఇలా రచనల ద్వారా ఆయన ప్రభావితులయ్యారు. ఈ ప్రభావాలే హిందూ సమాజ సాంస్కృతిక ఆధ్యాత్మిక పునరుజ్జీవనం కోసం ఆర్ఎస్ఎస్ను ప్రారంభించడానికి ఆయన ప్రేరేపించారు. ఆయన ఆయన ప్రేరేపణ జరిగిందనమాట. ఒక సంఘటిత ఉద్యమం లేనప్పుడు భిన్న కులాలు ప్రయోజనాల సమ్మేళనంగా ఉన్న హిందువులు వారి ప్రయోజనాలను లేదా భారత్ ప్రయోజనాలను ఎప్పటికీ కాపాడుకోలేరని డాక్టర్ హెడ్గేవారు గ్రహించారు. ఒక్కొక్క కులం ఒక్కొక్క ఉద్యమం లేవదీస్తుంటుంది. అంటే వాళ్ళు ఎంతసేపు ఆ కులానికి సంబంధించిన సాధక బాధకాలని తెలియజెప్పడానికి ప్రయత్నంలో తప్పులేదు. చెయ్యి నొప్పిగా ఉంది అనుకోండి, డాక్టర్ దగ్గరికి వెళ్తాం ఆ చెయ్యిని చూపించుకోవడానికి. అలాగే అంటే శరీరం అంతా ఒక బా శరీరంలో ఒక భాగం అది, ఏది చెయ్యి. ఇవన్నీ ఇరవై ఐదు బాగా ఇరవై ఐదు భాగాలు కలిస్తేనే, ఇరవై ఐదు తత్వాలు కూడితో కూడిన ఇరవై ఐదు భాగాలు కలిస్తేనే శరీరమైంది. అందులో ఒక భాగానికి బాగాలేదని ఆ భాగాన్ని వదిలేయం. ఆ భాగాన్ని కూడా డాక్టర్ దగ్గరికి దానికి సరిపడా వైద్యుడి దగ్గరికి వెళ్ళి దాన్ని బాగు చేయించుకుంటాం. ఆ తర్వాత దాన్ని ఈ ఈ శరీరంలో భాగమని అది భావిస్తుంది. అలాగే శరీరంలో భాగమని జీవి అనుకుంటాడు. కానీ మేము వేరు, ఈ దేశం కంటే మేము వేరనే భావన రానివ్వకూడదు వాళ్ళలో. ఆ భావన అప్పుడు అలా కులాల వారీగా మతాల వారీగా మనని మా విడగొట్టారు ఆంగ్లేయులు. ఎందుకంటే వీళ్ళు సంఘటితమైతే మన పరిపాలనకి చర్మాంకం వస్తుంది అనే భావంతో విడగొట్టారనమాట. అదే కొనసాగించబడింది, అదే చూశాడు. అలాంటివి భావాన్ని ప్రజల్లో బాగా చొచ్చుకుపోయిందని హెడ్గేవార్జీ గ్రహించి ఈ సంఘాన్ని స్థాపించారనమాట. కాబట్టి భిన్న కులాలు ప్రయోజనాల సమ్మేళనంగా ఉన్న హిందువులు వారి ప్రయోజనాలను లేదా భారత్ ప్రయోజనాలను ఎప్పటికప్పుడు కాపాడుకోలేరు. అలా ఉంటే డాక్టర్ హెడ్గేవార్ ఆ రకంగా గ్రహించి అప్పుడు ఆలోచించారనమాట. అందువల్ల హిందూ రాజకీయ, సాంస్కృతిక, ధార్మిక ప్రయోజనాలను నిర్వచించే వాటిని రక్షించడానికి పనిచేసే సంస్థ అవసరం ఉంది. అంటే దీని అర్థం జాతీయ జీవనానికి హిందువులు దూరంగా ఉంటారని కాదు. హిందువులు బహుళత్వాన్ని అంగీకరిస్తారు. మన శరీరంలోని అన్ని భాగాలని మనం అంగీకరిస్తూనే వాటన్నిటినీ శరీరంలో శరీరంలోని వే అనే భావం ఎలా మనకి మనిషికి ఉంటుందో, ఏ భావాన్ని ఏ భాగానికి ఏ తేడా వచ్చినా దాన్ని ఎలా జాగ్రత్తగా చూసుకుంటాడో, అలాగే ఏ కులం వారికైనా ఏ వృత్తి వారికైనా వృత్తుల ద్వారానే కులాలు ఏర్పడ్డాయి వాస్తవంగా. అంతకుముందు అసలు ఇక్కడ ఏమున్నాయి? మన భగవద్గీత ప్రకారం కానీ మన పూర్వీకులు చెప్పేదాన్ని బట్టి ప్రకారం కానీ కేవలం నాలుగే వర్ణాలు, జాతుర్ చాతుర్వర్ణ్యం మయా సృష్టం గుణకర్మ విభాగశః అని చెప్పారు కదా భగవద్గీతలో. గుణకర్మలను అనుసరించి ఈ విభజన, వర్గ విభజన జరిగింది. అది వర్ణ విభజన. వర్ణం ఎందుకంటే అంటే చేసే వృత్తిని బట్టి ఇప్పుడు అయ్యే బోళ్ళు ఏ ఒక్కొక్క వృత్తి వాళ్ళు ఒక్కొక్క కులంగా ఏర్పడ్డారు కాలక్రమేణా, అలా జరిగిందన్నమాట. కాబట్టి దీని అర్థం హిందువులు దూరంగా ఉంటారని కాదు జాతీయ జీవనానికి. అందరూ హిందూ జాతీయ జీవనానికి దగ్గరగానే ఉన్నారు. కానీ జాతీయ జీవనం అనేది మర్చిపోయి దగ్గరగా ఉన్న అందరి ఆచారాలు అందరూ అటు రామేశ్వరం నుంచి అటు కాశీకి వెళ్ళి కాశీ నుంచి రామేశ్వరానికి వచ్చేవాళ్ళైనా కుల భావన ఎక్కువగా ఉండి వృత్తి భావన ఎక్కువగా ఉండి మిగతా వాళ్ళ కంటే మనం వేరు అనే భావనే ఉంది. కానీ అక్కడ నేను హిందూ అనే స్పృహ కొరబడింది అనమాట ఆ సమయంలో. హిందువులు బహుళత్వాన్ని అంగీకరిస్తారు, అందులో సందేహం లేదు. నీ దేవుణ్ణి నువ్వు పూజించుకో, నా దేవుణ్ణి నేను పూజించుకుంటాను, మీ అమ్మని మీరు గౌరవించండి పూజించండి, మా అమ్మని మేము గౌరవిస్తాం, మీ అమ్మని మా అమ్మని అందరం గౌరవిద్దామనే భావన హిందువులకు ఉంది. కాబట్టి అలాంటి బహుళత్వాన్ని ఆదరించేది హిందుత్వమే.
కాబట్టి డాక్టర్ హెడ్గేవారు స్థాపించిన సంస్థ హిందుత్వ సారాంశాన్ని సూచిస్తుంది. అంటే భిన్నత్వములో ఏకత్వం. ఈ అందరం భిన్న భిన్నాల వాళ్ళమైనా అందరం కలిసి గుడికి వెళతాం, అందరం గుడిలో ఒకటిగానే భావిస్తాం, అందరం భక్తులుగానే ఉంటాం. అక్కడ ఓ శివాలయానికి వెళ్ళినా, ఒక రామాలయానికి వెళ్ళినా అవన్నీ మర్చిపోతాం. అక్కడ మన కుటుంబం అనేది కాకుండా మనమందరం ఒక్కటే కుటుంబం అనే భావన అప్పుడు వస్తుంది మనకి. అంటే ప్రకృతి వైవిధ్యంతో సామరస్యంగా జీవించటం అన్నమాట. ప్రకృతిలో వైవిధ్యం బోలెడు ఉంది. మరి ఒక జీవికి ఒక జీవికి పోలిక లేదు. అయినా ఒక జీవిని ఆధారం చేసుకుని ఇంకో జీవి బతుకుతోంది. అలాంటి వైవిధ్యం ఉంది, సామరస్యం ఉంది ఈ ప్రకృతిలో. అలాంటి భిన్నత్వంతో కూడిన ఏకత్వాన్ని, సామరస్యాన్ని గ్రహించింది హిందుత్వం. మిగతా వాళ్ళు గ్రహించలేదు. హిందూ జాతీయవాద మూలాలు ఉన్న ఆర్ఎస్ఎస్ భారత రాజ్యాంగాన్ని భారతదేశం ఆధారపడిన ప్రజాస్వామ్య లౌకిక పునాదుల మీద పునాదులను ఎలా అంటిపెట్టుకుంటుంది అని అని తరచుగా అడుగుతూ ఉంటారు. భారత రాజ్యాంగం అంటే ఆర్ఎస్ఎస్ హిందూ రాజ్యాంగాన్ని గౌరవించదనే భావన ప్రజల్లో కలిగించారు. భారత రాజ్యాంగాన్ని, భారతదేశం ఆధారపడిన ప్రజాస్వామిక లౌకిక పునాదులను ఎలా అంటిపెట్టుకుని ఉంటుంది? నేను హిందూ హిందూ అని అంటున్నావు, మరి మిగతా వాళ్ళందరినీ తరిమేస్తున్నావా? తరిమేస్తున్నారు అని హిందువుల గురించే ఆలోచిస్తుంది సంఘం అని ఇతర వర్గాల వాళ్ళు ఆర్ఎస్ఎస్ మీద దుమ్మెత్తి పోస్తూ ఉంటారు. వాస్తవంగా అది అబద్ధం. ఎందుకంటే హిందూ అంటే ఈ దేశంలో పుట్టిన ప్రతివాడు హిందువే. వాడి మతం వేరవచ్చు, వాడి వృత్తి వేరవచ్చు, కానీ అందరం హిందువులమే. ఎందుకంటే దేశం హిందువుది. ఇంట్లో ఇప్పుడు ఒక ఇంటి పేరు ఉంటుంది. మా ఇంటి పేరు ఎండ్లూరి వారు. మా ఇంటిలో మా వాళ్ళందరినీ ఏమని పిలుస్తారు? నాకు వేరే పేరు ఉంది జగన్మోహన్ రావు అని, ఇంకోళ్ళకి ఇంకో పేరుంది, మా అబ్బాయికి నవీన్ అని. అలా ఒక్కొక్కరికి ఒక పేరు ఉందని. మీరు ఏ వంశం అంటే ఏమని చెప్తాం? మా వాళ్ళందరూ ఎండూరు వంశం వాళ్ళని చెప్తారు. అంతే కదా, అది ఎక్కడికి పోతుంది? కాబట్టి మీరు దేనికి సంబంధం అట్లాగే మీరు అందరూ ఏ దేశానికి సంబంధించిన వాళ్ళు అంటే హిందూ దేశానికి సంబంధించిన వాళ్ళు, హిందువులమే అని చెప్తారు. మా పిల్లలు అందరూ, మా వాళ్ళందరూ ఎండూరు వంశం వాళ్ళు అని చెప్పుకున్నట్టుగానే అది మర్చిపోయారు మనోళ్ళు ఇప్పుడు. అందుకని హిందూ అనేటప్పటికీ మిగతా వాళ్ళు ఈ కుహనా లౌకికవాదులు, అలాగే కమ్యూనిస్టులు, వీళ్ళందరూ వీళ్ళు మతతత్వవాదులు అంటున్నారు ఆర్ఎస్ఎస్ని. అసలు మతం మీద ఆధారపడి లేదు హిందుత్వం అనేది. హిందుత్వం అనేది జాతీయ జాతీయత మీద ఆధారపడి ఉందన్నమాట.
కాబట్టి అలా తరచుగా అడుగుతుంటారు, మీరు మిగతా వాళ్ళందరినీ వేరు చేస్తున్నారు, మీరు మతతత్వవాదులని. దీనికి సమాధానం ఈ దేశము, సమాజము, నాగరికత, ఈ నాగరికత చరిత్రలో ఉంది. దీని సమాధానం సమాధానం ఎక్కడ ఉందంటే మన చరిత్రలోనే ఉంది. సుమారు ఆరు నుండి ఎనిమిది వేల సంవత్సరాల క్రితం ఋగ్వేదం ఏకం సత్ విప్రా బహుదా వదంతి అంటే సత్యం ఒక్కటే, జ్ఞానులు భిన్నంగా వ్యాఖ్యానిస్తారు దీన్ని. అక్కడ ఉన్నది ఒకటే, ఒక ఆయన శివుడు అన్నాడు, ఒక ఆయన కృష్ణుడు అన్నాడు, ఒకడేమో అమ్మ అన్నారు. అక్కడ ఉన్నది ఒకటే అంతే. కరెంట్ ఒకటే, బల్బులోకి వచ్చినప్పుడు ఆ శక్తి బల్బు అన్నాం, గ్రైండర్లోకి వెళ్ళినప్పుడు గ్రైండర్ అన్నాం, ఇంకో ప ఫ్యాన్లోకి వెళ్ళినప్పుడు ఫ్యాన్ అన్నాం. ఫ్యాన్ అనగానే అక్కడ ఏమి కరెంట్ లేని ఫ్యాను పనికిరాదు. అట్లాగే ఎన్ని రూపాల్లో ఉన్నా ఎన్ని రూపాల్లో మన వ్యక్తమవుతున్నదా ఆ ఒక్కటే శక్తి అంతా ఒకటే, ఏకం ఒకటే, సత్ సత్ అనే సత్యమైనది ఒకటే, ఏకం సత్. విప్ర అంటే పండితులు, బహుదా వదంతి చాలా రకాలుగా చెప్పారు వాళ్ళే. ఈ పండితులు ఆ సత్యాన్ని అనేక రకాలుగా చెప్పారు. వాళ్ళ ఉపాసనల ద్వారా వాళ్ళకి మనసులో స్ఫురించిన దాన్ని వాళ్ళు చెప్పారనమాట. అందుకని ఏకం సత్ విప్రా బహుదా వదంతి, ఉన్న సత్యం ఒకటే, కానీ పండితులు దాన్నే అనేక రకాలుగా చెప్పారు. అది దేంట్లో ఉంది మనకి? ఋగ్వేదంలో ఉంది. ఎప్పుడో ఎనిమిది వేల సంవత్సరాల కింద ఈ విషయం చెప్పబడింది. ఎనిమిది వేలు అంటే ఋగ్వేదం వాడు వచ్చిందా? ఏదో అది కూడా లక్షల సంవత్సరాలు సృష్టి ఆది నుంచి ఉన్నట్టే. ఎందుకంటే ఇవన్నీ వేదాలన్నీ కూడా బ్రహ్మ నుంచి వచ్చినాయనే కదా మనం చెప్పుకుంది. కాకపోతే వాటిని క్రోడీకరించి సంకలనం చేసింది వ్యాసుడు అంతే. ఆ వ్యాసుడు కూడా ఇప్పటికి మరి ద్వాపరయుగంలో చివరివాడు కదా. ఈ కలియుగం ప్రారంభమైపోయి ఇప్పటికి ఐదు వేల నూట ఇరవై ఏడు సంవత్సరాలు అయింది. అయితే క్రీస్తు శకమని మనం చదువుకున్న క్రీస్తు పుట్టి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాలు అంటే కలియుగం ప్రారంభించిన మూడు వేల సంవత్సరాలు సుమారుగా ఆయన పుట్టాడనమాట క్రీస్తు. అయితే వాళ్ళు ఈ క్రైస్తవం బాగా వ్యాప్తి చెందిన ఐరోపా దేశస్తులు మిగతా దేశం ప్రపంచాన్నంతా పరిపాలించారు కాబట్టి వాళ్ళ ఆధ్వర్యంలో దాన్ని శకంగా చేశారు అంతే. కాబట్టి తద్వారా ఆలోచన అభిప్రాయ భేదం మానవులకు మాత్రమే సహజ సిద్ధమైనదని, పురుషులకు తెరిచి ఉన్న అత్యంత గౌరవప్రదమైన మార్గం ఈ వాస్తవాన్ని అంగీకరించడమని, విభిన్న అభిప్రాయాలకు చోటు కల్పిస్తూ ముందుకు సాగడమని ప్రకటించింది ఋగ్వేదం. ఏకం సత్వ ప్రాభూతం ఉంది. రకరకాలుగా మీరు చెప్పండి, మీ మీకు ఒక కళ వస్తుంది, నాకు ఒక కళ వస్తుంది, లేకపోతే మీకు ఒక అభిప్రాయం వస్తుంది, నాకు ఒక అభిప్రాయం వస్తుంది. అన్ని అభిప్రాయాలని క్రోడీకరించుకొని చివరికి ఏ అభిప్రాయం శ్రేష్టమైనదైతే మానవాళికి దాన్ని ఆచరించడమే మానవుని యొక్క నిజమైన మానవుని యొక్క ఆలోచన అలా ఉంటుంది. కాబట్టి అలా అన్నీ ఏకం సత్విప్రా బహుధా వదంతి అని చెప్పుకున్నాం కాబట్టి భిన్న అభిప్రాయాలతో ఉన్న ఉన్నది ఒక్కటే అక్కడ. అంటే చివరికి అందరూ ఆలోచించేది దేని గురించి? ఈ సృష్టి యొక్క మనుగడ చక్కగా సాగటం గురించే. కొన్ని సహస్రాబ్దాల తరువాత మహా ఉపనిషత్తులోని ఆరవ అధ్యాయం ఇలా ప్రకటించింది. అయం నిజీ అయం అయం నిజీ పరోవేతి గణనా లఘుచేతసం ఉదార చేరితానం తు వసుదైక కుటుంబకం. దీని అర్థం ఇది నాది అది నీది అని చెప్పడం చిన్న మనసు యొక్క ఆలోచన. అయితే విశాల దృక్పథం ఉన్నవాడు మొత్తం ప్రపంచాన్ని ఒకే కుటుంబంగా చూస్తాడు. ప్రజాస్వామ్య సూత్రాలను స్పష్టంగా స్థాపించే ఇటువంటి ఉదాహరణలు డజన్ల కొద్దీ ఉన్నాయి మన వేదాల్లో. ఈ శ్లోకాల అర్థం ఏమిటి అంటే అవి భిన్నత్వంలో ఏకత్వం ప్రాముఖ్యాన్ని గుర్తిస్తున్నాయి, అంగీకరిస్తున్నాయి. ఇది ప్రజాస్వామ్య ఉనికికి కీలకమైన అసాధారణ ఆలోచన. ఎందుకంటే ప్రజాస్వామ్యం, భిన్నత్వం ఒకే నాణానికి రెండు వైపులా ఉంటాయి. అందువల్ల భారతదేశ నాగరికత భిన్నత్వంతో శాంతియుతంగా ఉంది. ఇన్ని రాష్ట్రాలు ఉన్నాయి, ఇన్ని భాషలు ఉన్నాయి, ఇన్ని కట్టు బొట్లు ఉన్నాయి, ఇన్ని ఆచారాలు ఉన్నా అందరం ఒకటే. అందుకనే ఇంత భిన్నత్వంలో ఏకత్వంగా శాంతియుతంగా ఉంది మన దేశం. ఇది ప్రపంచంలోని చాలా ఇతర సమాజాలలో లోపించింది. ఈ నాగరికత సత్యం భారత రాజ్యాంగంలో ప్రతిబింబిస్తుంది. ఇది చట్టం ముందు సమానత్వం, చట్టాల సమాన రక్షణ అంటే ఆర్టికల్ పద్నాలుగు దాంట్లో ప్రతి రంగంలోనూ వివక్ష నిర్మూలన ఆర్టికల్ పదిహేను అంటే రాజ్యాంగంలో ఉన్నటువంటి వాటిని సూత్రాలని ఆర్టికల్స్ అంటారు. అది ఆర్టికల్ పద్నాలుగులో పదిహేనులో ఇట్లా ఉందన్నమాట. చట్టాల సమాన రక్షణ, అలాగే ప్రతి రంగంలో వివక్ష నిర్మూలన, అంతఃకరణ స్వేచ్ఛ, మతాన్ని ప్రకటించే, ఆచరించే, ప్రచారం చేసే హక్కు ఆర్టికల్ ఇరవై ఐదు. ఒకరి భాష, లిపి, సంస్కృతిని కాపాడుకునే హక్కు ఆర్టికల్ ఇరవై తొమ్మిది. అంటే ఆర్టికల్ పద్నాలుగు, ఆర్టికల్ పదిహేను, ఆర్టికల్ ఇరవై ఐదు, ఆర్టికల్ ఇరవై తొమ్మిది ఇవన్నీ భిన్నత్వం ఏకత్వాన్ని సూచిస్తున్నాయి అన్నమాట. ఇవి మనపై విధించిన నిబంధనలు కావు, అవి మన నాగరిక అనుభవం నుండి ప్రవహించినవి. అది అందుకే అవి మన మనసులలో, మన రాజ్యాంగంలో లిఖితమై ఉన్నాయన్నమాట. మన మనసులో కూడా ఈ భావన ఉంది. వాడి భావన వాడు ఎట్టా పూజించుకుంటే మనకేంటి, మనం కూడా పూజిస్తాము. అయితే మన ఆడి అలాగా మనం పూజించమని ఆడు మనం చెప్పకూడదు, ఆడు మనం అనకూడదు. అది పద్ధతులు అనేకం భగవంతుని చేరటానికి, మార్గాలు అనేకం ఒక ఊరుని చేరటానికి. ఎవరి మార్గాల్లో వాడు వెళ్ళనివ్వండి, పర్వాలేదు, అడ్డం రాకూడదు, మనం వాడిని వెళ్ళనివ్వాలి. అయితే వాడు ఇంకొక మార్గాన్ని ఇంకోటికి అడ్డం రాకూడదు. ఇది అందుకనే ఈ రాజ్యాంగం పదిహేను, పద్నాలుగు, పదిహేను, ఇరవై ఐదు, ఇరవై తొమ్మిదిలో ఈ భావాల్ని వెలువచ్చి ఇవన్నీ మన రాజ్యాంగంలో పొందుపరచబడి ఉన్నాయి. అందుకే నేను చెప్తున్నాను. పంతొమ్మిది వందల నలభై ఏడులలో ఏమి జరిగిందో తెలిసిన వారికి ఈ విషయం గుర్తుండే ఉంటుంది. భారతదేశంలోని ముస్లిములు తమది ప్రత్యేక జాతి అని చెప్పుకొని విడిపోయి పాకిస్తాన్ అనే ఒక ఇస్లాం దేశాన్ని స్థాపించుకున్నారు. కానీ ఆ రోజు హిందువులు అత్యధికంగా ఉన్న భారతదేశం మతం, కులం, జాతి, భాష, స్వస్థలం, లింగంతో సంబంధం లేకుండా అందరికీ సమానత్వాన్ని హామీ ఇచ్చే ప్రజాస్వామ్య దేశంగా ఉండాలని నిర్ణయించుకుంది. అదే హిందువులు ఎక్కువగా ఉన్న చోట ఈ భావం ఉంది, ముస్లింలు ఎక్కువగా ఉన్న చోట మేము వేరు అన్న భావాన్ని ఉంది. వాళ్ళలో ఆ భావాన్ని విపరీతంగా చొప్పించింది ఆంగ్లేయులు. ఎందుకంటే అందరూ కలిసి ఉంటే మళ్ళీ రేపు మనకి ఏమి ఎసరు పెడతారు అనే ఒక భయం ఉంది వాళ్ళకి. అది ఐరోపా దేశస్తులు ఎప్పటికప్పుడు ప్రపంచంలోని దేశాల్లో శాంతిగా బతకటానికి అవి ఊరుకో బతకనివ్వవు. అవి శాంతిగా బతుకుతుంటే వాళ్ళ ఆయుధాలు అమ్ముకోవటానికి వాళ్ళకి అవకాశం ఉండదు. అందుకని రెండు దేశాల మధ్య పోట్లాట పెడతారు, ఏదో ఒక కారణంతో అది పెంచి పెద్ద చేస్తారు, ఇద్దరికి ఆయుధాలు అమ్ముకుంటారు వాళ్ళు. వాళ్ళు చేసే పని అది అనమాట. ఆ మాయలో వీళ్ళు కూడా అలా పడిపోతూ ఉంటారు. ఆ రోజు హిందువులు అత్యధికంగా ఉన్న భారతదేశం మతం, కులం, జాతి, భాష, స్వస్థలం, లింగంతో సంబంధం లేకుండా అందరికీ సమానత్వాన్ని హామీ ఇచ్చే ప్రజాస్వామ్య దేశంగా ఉండాలని నిర్ణయించుకుంది. అందువల్ల భారతదేశాన్ని ప్రజాస్వామ్య దేశం అని చెప్పాలి. మిగతా భాగం రేపు చూద్దాం.